భర్త కష్టంలో సగభాగం పంచుకున్నదే భార్య అన్నారు.
హలో
ఇవాళ నా భార్య కనుక ఏమి ఎండి లేక చిన్నవేందా, బంగారు లేక చిన్నవేయిందా? రాంది లేని మానవుడు యుగమందు జగమందు ఎవరున్నారే బామా? అలా కోమలిని వెందుకొరకు సార్, అలా కోమలిని వెందుకొరకు
అంతా రెడీ, అంతా రెడీ.
అలా చిన్నవైన కారణము నాకు తెలుపావే బామ, చిన్నవైన కారణము.
ఆయన కానీ ఏ మాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఆయన నీకు ఏమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఇష్టమైతేనో ఇష్టమైందాను.
ఒకవేళ నీకు ఇష్టం అయితేనే ఇష్టమైందాను,
ఒకవేళ నీకు ఇష్టం కాకపోతే
ఒకవేళ నీకు ఇష్టం కాకపోతే
ఈ ఊళ్ళో ఎవరికన్నా తోలిపోతా.
ఈ ఊళ్ళో ఎవరికన్నా తోలి ఓరి వారి.
ఓ అయ్యా అక్కడ శంకర్ నాయ్యా, ఇప్పలపల్లి శంకర్ దేవుని కోలేలకు వస్తా.
ఆకనే పెళ్ళరా బామారిది.
అదే రెండు కలిసి ఉండే లంజ ఆయన తోలు.
ఆయన ఆయన పచ్చిదల్లడిచ్చినట్టు అక్కడికి అడ్డం, ఆ రోడ్డు మెయిన్ రోడ్డుకి అడ్డం వచ్చింది పాపం. మరి ఆయన ఈ పొల్ల కోసమేనా?
ఆయనకేమనిపించిందో నన్ను చూస్తే.
అలలా మగవారో తిన్నానా మాట తెలుపావే బాబా, మగవారో చిన్నవైన కారణము, అలలా చిన్నవైన కారణము నాకు తెలుపావే బాబా, చిన్నవైన కారణము. ఈ యొక్క గుర్రాలు ఏల రాజ్యాలు లక్షలాది రమ్ము కోట్లాది ఆస్తున్నది బాబా.
తగ్గేదే ఇయ్యాల.
అలలా మగవారో తిన్నదానా,
అది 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 వారేవా నవ్య.
అలలా మగవారో తిన్నదానా మాటన్నా తెలుపరాదే మగవారో తిన్నదానా. అలలా చిన్నవైన కారణము నాతోటి తెలుపరాదే చిన్నవైన కారణము. మొక్క మార్చినాడిది మొగనికీడు అన్నారు, కొట్టానికి కొమ్ముల బర్రె కీడన్నారు, ఎద్దు ఏడ్చిన అవసరం ఆడిదేసిన గొప్ప ఏనాడికి వేసుకురాదన్నారు అమ్మా. మరి రంది లేని మానవుడు యుగమందు జగమందు ఎవరున్నారే బాబా?
ధనము లేనోనికి లేదన్న
లేదోనికి లేదన్న బాధ, ధనమున్నోనికి ఏ బ్యాంకుల దాయనన్న రంది రంది పెట్టుకున్న మానవుడు ముందు తుగలేడు. కట్టె పిప్పి తాకితే కట్టె దక్కబోదు, మనిషి మనాది పెట్టుకునే మనిషి దక్కబోడన్నారమ్మా. మరి ముసలి తల్లికి ఏమో ముసలి వీధి రంది, ముసలోనికి సుట్ట వీధి రంది, కన్యకు సొమ్మల వీధి రంది, పసి పిల్లకు పాల వీధి రంది, యశకాంతకు ఎవడు రాలేదన్న రంది అమ్మా బామా బామ ధర్మపతి దేవి బామా, అయినా ఎందుకొరకు చిన్నవేనవే?
అయినా ఎందుకు తిన్నవేనవే?
అయినా ఎందుకొరకు చిన్నవేనవు?
తిన తిండి లేదా?
తినా తిండి లేకనా, కట్ట వస్త్రం లేకనా, పెట్ట సొమ్ములు లేకనా, తాతందు గుడంబ లేక.
కట్ట వస్త్రము లేకనా? పెట్ట సొమ్ములు లేకనా? తాగదందుకు కూడా అమ్మలేక తిన్నవేనవా?
ఓరి వారి ఆడలు గుడంబ తాగుతారా?
ఓ అయ్యా, నీకే వెనక ఆడోళ్ళు కూడా అమ్మలు ఆయన కంచెలే షేరుకు రెండు వందల రూపాయలు అయింది. ఆడోళ్ళు అంబరు ముక్కిన కంచెలే ముప్పై రూపాయలకు ఒక అంబర్ అయింది. లాక్డౌన్ లో నూట యాభై రూపాయలు పెట్టిన దొరకలేదు. పత్తి చేలో పోతే సాలుకు ఒక అంబర్ పొట్ల దొరుకుతాదిరా.
అంతేనా? ఓరి వారి నా భార్య కాలు థమ్సప్తో తాగదురా.
అయ్యో
ఎందుకు చిన్నదైన బామా?
నాదా ధర్మరాజా ఎందుకు చిన్నమైన ప్రాణనాదా బామ్మ మనకేమైనా ధనము తక్కువ, డబ్బు తక్కువ, ఎండి తక్కువ, బంగారం తక్కువనా బామ్మ? బంగుళాలు భవంతులు కోట్లాది ఆస్తి లక్షల డబ్బున్నది. ఏటి మీద ఎట్ల వంద, వాటి మీద భరణ వంద, ఎక్కే గుర్రాలు, ఏలే రాజ్యాలు, అరణాలు భరణాలు, అగండ భూషణాలు. ఎందుకు చిన్నమైన వంటివే నాదు? అవు అందుకే అంటారు తల్లులారా, భార్య కట్టాన్ని సగం పంచుకున్నోడే భరత అంటారు, భర్త కష్టాన్ని సగం పంచుకున్నదే భార్య అన్నరే అవ్వ. నువ్వు తప్ప బలగం నాకెవరే నాకు. అయ్యా నాదన ప్రాణనాద ఓ నాదో, అయ్యా నాదన ప్రాణనాద ఓ నాదా, నాదా ధర్మ మహారాజు,
నాదావి ధర్మ మహారాజా,
నాదా ధర్మ
మహారాజా
తిండి లేక నేను
చిన్నోలే
చెట్టు బోలు సొమ్ములెన్నో కలిగి ఉన్నవి నాదా.
నాదా
అయ్యా నాదన ప్రాణనాద ఓ నాదో, బంగుళాలు భవంతులు మనకున్నయే,
నాదా
కోట్లాది చల్లా కలిగి ఉన్నదా,
కలిగి ఉన్నదే
ఎక్కి చూడ ఎండు మేడ మనకున్నది,
మనకున్నదా
ఆడవాడ అద్దాల మేడలుండే. అమ్మమ్మ ఏ తల్లైనా కోరుకుంటదే అవ్వా, తల్లి గర్భము నుండి ఉదయించంగా స్త్రీ కోరుకుంటది. నేను ఒక అందమైన పుట్టుక పుట్టాలే, పెరిగి పెద్దయినాక స్త్రీ కోరుకునేది ధనము కాదు, డబ్బు కాదు, ఎండి కాదు, బంగారము కాదు. నేను చేసుకునే భర్త సక్కనోడు, చదువుకునవంతుడు, జ్ఞానవంతుడు కావాలి. ఆగ మూడో వరం కోరుకుంటది, తొలుసూరు కనుపులో కొడుకును కనాలే. నాలుగో వరం కోరుకుంటది, మలుసూరు కనుపులో బిడ్డను కానాలే. నేను ముండ సావు కావద్దు, నేను ఒక ముత్తైతే సావు చచ్చిపోవాలని ఆడది కోరుకున్నది ఒక గొప్ప వరము. నాన్న ప్రాణనాథ ఓ కొడుకు కొడుకు మనకు లేపాయనా నానా
నారాయణ
కోట్లాది కలుగు కొడుకుల సంతానం వల్ల లేపాయనా నానా అధిక సంప
అత్యంత బాధ ఉంటే ఓనాదా. ఏం ఏం ముచ్చటాలు
వాళ్ళు అక్కడ చేస్తారు కానీ నాకు
కథ ఊరి.
ఇక నానా ప్రాణనాథ ఓ నాదో రేపు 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 ఆడికల్లా ఓ నాదా.
ఆగరాదు ఏం ముచ్చట్నే.
అవి అందుకే అంటారు నాదా,
అయ్యయ్యో బామా,
ఏ తల్లైనా కోరుకుంటది కొడుకుల కన్నాలే కోరిక తీరాలే, బిడ్డల కన్నాలే భ్రమణ తీరన్నయ్యా. నాదా రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా కర్మ తక్కువాయి మనము చచ్చిపోతే ముందుకుండా వచ్చి నడిసేటి కొడుకును మనకు లేకపాయే వెనుక వనడా నాదా ఎడుసుటాకు బిడ్డ బిడ్డ లేకపాయే నాదరావే నాదా బాల నాదా. అందుకే అంటారు నాదా, కావాలి పోతుంది కొడుకులు కన్నీళ్ళు తీసేది బిడ్డలే అయ్యా. ఈ ధనము సంపాదించి డబ్బు సంపాదించి ఎండి సంపాదించి బంగుళాలు కట్టి భవంతులు కట్టి ఆ కర్మ తక్కువ చచ్చిపోతే ఈ ధనం ఎవరి సొమ్ము ఎవరిదంటే కాసుల గంగలామని సొమ్ము అంటారే అయ్యా.
మనం చచ్చినాడు ముందుకుండా
ముందుకుండాబట్టి
నడిసేటి కొడుకు మనకు లేకపాయే ఎనక మనడారాదా ఎరుసుడాకు బిడ్డ
నడిసేటి కొడుకా మనకు లేకపాయే ఎనక మరలారా ఏసుడాకు బిడ్డ
మనకు లేదే రాదా.
మనకు లేదేనాదా ఏ దేవుని గుల్లే మనం వచ్చినాదా ఎవరికి పాపము మనం ఏసినాదా.
ఏ దేవుని గుళ్ళే మన్ను తీరాదా ఎవరికేమి పాపము మనం ఏ దివినాదా. అగో అందుకే అంటారు నాదా, అగో కావాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు అంటారయ్యా.
అయ్యయ్యో బామా,
ఇవాళ రంగాపురం గ్రామంలో జరిగే పండుగ మిడిదొడ్డి వారి ఇళ్ళల్లా తండ్రి రమేశు తల్లి శ్రీలతవ కనుక్కున్నది ఇద్దరు కొడుకులా.
అయ్యయ్యో బామా,
చిన్ని చిన్ని మొక్కల్లారా చిన్న పోయిండు తండ్రి గా తండ్రి రమేశు నాకిద్దరు కొడుకులానో రామలత్తులోలే నాకు నాకిద్దరు కొడుకులాని అయినా కట్టాము ఏది
తిరుమల్లె
కానీ కట్టాము ఏది కొడుకులను సాగుతున్నాడా కాకి నమ్మలేదే గడ్డకు నమ్మలేదు కంటిలా కని పాపరీతిగా పొద్దున్నాక రోడ్డు మీద బండ్లు బస్సులు నడిపి నా పిల్లల బతకాల నా పిల్లల బతకాలని అరవకట్ట పడ్డ రమేశు. అరే రే భగవంతుడు అందరికీ లంగకు దొంగకు నూరే లాయసు అయినోళ్ళ కరుదావు సన్నరే అవ్వా. రమేశు ప్రాణం బొంగ ఆ ధనవాది కచ్చెనా డబ్బాది కచ్చెనా ఇవాళ ఆత్మగల్ల ఇద్దరు కొడుకులు అది కచ్చే. నా కొడుక కౌశికు బాపును పోతన్నా కొడుకా బాపు లేని పిల్లలు వేసి బాపును పోతన్నా కొడుకా నేను.
ఊరికి పోయినా నేను ఏ పల్లె పోయినరా కౌశికు, నేను రంగ నా కొడుకులు ఎదురుగా తరని నేను కూరగాయలు పట్టుకొని పళ్ళు పొలాలు పట్టుకొని నేనింటిగా చిన్నాడు రా కౌశికు. మా బాబా తండు మా బాబా తండని మీరు ఎదురుంగురికి అత్తరా కొడుకో, మీరు ఏ బాబు పళ్ళు తెత్త తింటారు రా నానా. చిన్న కొడుకా సీకరయ్యా, బాబును పోతన్నా కొడుకా, కొడుకా సీకరు, పెద్ద కొడుకా నువ్వు ఆరేళ్ళలో నివిరా కొడుకు, నువ్వు ఏడాది నడతపోనివిరా నాన్న. మీకు బుద్ధిగానం రాలేదు కొడుకులారా, భూవెంట వాయలేదురా కొడుకు, మీకు పెద్ద బాబుల దీవు లేదురా నానా,
అయ్యయ్యో
మీకు పెద్దమ్మల దీవు లేదు, నా తోడ పుట్టినోళ్ళు నా కన్నదమ్ముల బలగం లేదు. ఆ కొడుకులారా చిన్న బాబుల దీవున బతురా కొడుకా, చిన్న బాబుల దీవు లేదు, పెద్ద బాబుల దీవు లేదు రా నానా.
కొడుకులారా
బాబును పోతన్నా కొడుకు,
శ్రీమల్లిజాయ
నా బాగి తీరే కొడుకా.
ఓ మల్లిజాయ
కొడుకులారా, కొడుకా మీరు ఎక్కడికన్నా ఆడుకొని పోయిన కాడ మిమ్మల్ని ఎవరన్నా దెబ్బ కొడితే మా గడ్డ వచ్చే మా బాబు లేడు, మా బాబు చచ్చిపోయిండని కొడుకులారా కొట్టినోళ్ళ కొట్టకుండి రా కొడుకా,
అయ్యయ్యో
తిట్టినోళ్ళ తిట్టకుండి రా కొడుకు. మాకయ్య లేడు, మాకు పెద్ద బాబుల దీవు లేదు, పెద్దమ్మల దీవు లేదు అని కొడుకా మీరు రెండు చేతుల దండం పెట్టుంది కొడుకులారా. అప్పటికుప్పటి గంటరు కొడుకులారా, బాధల చిన్నాడు బాపాది కత్తడు, ఆపద చిన్నాడు అవ్వాది కత్తది, దేవుడాది కత్తడు. మూడు పూటలు తిని ఏ సిరువుల వన్నోళ్ళకి ఎవలాదికి రారు కొడుకులారా, మీరు రేపు రేపటి కల్లరా కొడుకో. ఓ భార్య శ్రీలత, నిన్ను ముండని వేసి నిన్ను ఒంటరి కోదిరి వేసి పోతన్నా శ్రీలత, అప్పటికుప్పటి గంటరే భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖమన్నారు, భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖమన్నారు. భర్త లేని ఆడదానికి శ్రీలత బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువనే బాబా. అప్పటికి శ్రీలత నువ్వు ఇన్ని రోజులు నువ్వు ఏ పెళ్లి కాడికి పోయినా, ఏ పేరెంట్ కాడికి పోయినా మిడిదొడ్డి రమేష్ వచ్చి రమేష్ భార్య వచ్చిందని నీ దగ్గరికి వచ్చి అందరికి కూసుండ పీటేసి నొచ్చికి బొట్టు పెట్టి రాగిడి కట్టేది, నీ చేతికి మాత్రం అనగా కంకణము కట్టేది భార్య. నువ్వు ఏ పెళ్లి కాడికి ఓకే, ఏ పేరంటే కాడికి పోకు శ్రీలతవ్వ. ఏడికన్నా పోతే అందరికి బొట్టు పెట్టి కంకణం కట్టుకుంటూ వచ్చే వరకు నీ దగ్గరికి వచ్చే వరకు నీ ముఖం చూసి బంధువు జరుగుతారు శ్రీలతవ్వ. ఈ శ్రీలత భర్త చచ్చిపోయిందే రాయే, ఈ పెళ్లి కాడికి రావచ్చురా, ఈ పేరెంట్ కాడికి రావచ్చురా అని ముందడ ముచ్చట పెడతారు, ఎనక ఎక్కిరిస్తారు. ఓ భార్య శ్రీలతవ్వ, నీ లారి నీ బోటు నీ లల్ల కలిపిన, నీ చేతుడు గాజులు సెట్టు కింద దులిపిన, నేను ముండడి చేసి పోతన్నా. అప్పటికుప్పటికంటారు మామా, పావురాల దంట మాసిపోతన్నా, సిరికల దంట సిచ్చి పెట్టి పోతన్నా. ఓ భార్య శ్రీలతవ్వ, నా తల మీది బరువు నీ తల మీది బరువు, నా తల మీది బరువు నీ తల పైన పెట్టి పోతన్నా. ఓ భార్య శ్రీలతవ్వ, ఎన్నడన్న మన పిల్లలు ఏదన్నా గారిడి పడి ఏస్తే నువ్వు కోపం వచ్చి కొడుకును దెబ్బ కొడితే నేనుండే పడిగే బాబు అమ్మ కొట్టింది నా దగ్గరికి వస్తారా శ్రీలత, నేను కొడితే నీ దగ్గరికి వస్తారా? పెద్ద బాబులుండే పడిగే పెద్ద బాబులు ఇంటికి పోతారా, చిన్న బాబులుండేపటికి చిన్న బాబులు ఇళ్ళకు పోతారా బామ్మ. నువ్వు కోపం వచ్చి పిల్లల దెబ్బ కొడితే ఇక మందిర్ల పండగాదే ఓ బామ్మ.
మందిల్ల పండుగ బాబా
ఆది నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ
మందింట పంట పోయి నా పిల్లలు మంది పిల్లలు అన్నం తింటంటే మంది కంచాల చేతులు దాపుతారు పిల్లలు. అయ్యలేను పోరడు మా ఇంటికి ఎందుకు వచ్చినాడు, ఎంతమంది ఎగ్గులు పెడతారో ఏలు పెట్టి చూపుతారో బాబా, నేను చూడత్తనా బాబా, నేను అంగట్ల కోతులా నేను చేసి
అంగట్ల కోతుల
ఇక నేను పోతన్నావా
ఓ బామా,
ఓ అవ్వా సుశీలవ్వా,
అయ్యయ్యో.
నీ కన్న గడప గండి పెట్టిందేమో. అరెరెరెరెరెరే, అప్పటికుప్పటి గంటరు తల్లులారా, కన్నోళ్ళు చచ్చిపోతే కడుపున పుట్టిన కొడుకే కాని బిడ్డే కాని అవ్వను మరిసిపోతాడు, అయ్యను మరసిపోతాడు, అన్నదమ్ముల మరిసిపోతారు, అక్క ఎల్లల్లా మరిసిపోతారు. గాని కడుపున పుట్టిన కొడుకే సావని, బిడ్డే సావని, కన్నోళ్ళే కాని తల్లైన తండ్రైనా కాటవట దాకా ఆ కొడుకును మరవరు, ఆ బిడ్డను మరవరే అవ్వా. అయ్యో నారాయణుడా నారాయణు,
నారాయణ.
అయ్యో నా అవ్వరావేనావా,
అయ్యో రామ రవేనవ్వా,
నేను కొడుకును పోతానా
నీ కొడుకులు.
సుశీలవ్వా, నువ్వు ఏ ఊరికి?